అది బెటర్. లిమిటెడ్ వెహికల్స్ బస్సు పెట్టేస్తే బస్సు హైట్ చూసుకుంటున్నాను చెట్లు
అన్న తమ్ముడు కొంచెం వెనక్కి జరగమ్మ.
టైం అందుకుంటుందిగా. అదేంటి ఎక్కడ
కానీ మా జన్మలో ఎంతవరకు మేము కట్టుకుంటాం అనుకోలేదు సార్. ఇలాంటి ఇంట్లో మేము నివాసం ఉంటాం అనుకోలేదు సార్. మేము మా రాజానారాయణ గారు thank you thank you.
Speed చేయండి రా చిన్న.
అన్న కొంచెం మీరు.
మళ్ళీ చేసేది కూడా టెంపరవరీ చేయకు, పర్మనెంట్ చేయి.
లేదు సార్, పర్మనెంట్ పర్మనెంట్
ఏదో టెంపరవరీ చేసి మనం వదిలేసిపోతే మన విలేజర్స్ ఇబ్బంది అవుతుంది.
లేదు సార్, సాయంత్రం వరకు మళ్ళీ సప్లై ఇస్తున్నాం.
పర్మనెంట్.
ఈ రోజు ఆ రోజు సాయంత్రం సాయంత్రం ఐదు గంటల ఐదు ఐదున్నర వరకు మళ్ళీ వాళ్ళకి సప్లై ఇచ్చేసి పర్మనెంట్గా సప్లై ఇచ్చే వెళ్తున్నాం సార్. అదేవిధంగా మీటింగ్ టైంలో కూడా సార్, ఆ ప్రోగ్రామ్ రోజు కూడా అందరు ఆఫీసర్స్ని ఇక్కడ.
అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈ నెల ఇరవై ఇరవై ఒకటవ తారీఖు నాడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశ కార్యక్రమానికి గిరిజన నియోజకవర్గమైన అశ్వరావుపేట నియోజకవర్గంలోని చండ్రుగొండ మండలంలో బెండాలపాడు గ్రామంలో సెలెక్ట్ చేయటం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరవై ఒకటో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి చండ్రుగొండ పట్టణంలోకి వచ్చి ఇక్కడి నుంచి బెండాలపాడు గ్రామంలో గిరిజన గ్రామమైన ఆ గ్రామంలో సుమారు ఇందిరమ్మ ఇల్లు ఆ గ్రామంలో మూడు వందల పన్నెండు ఇళ్ళు ఇవ్వటం జరిగింది. ఈ మూడు వందల పన్నెండు ఇళ్లలో ఇప్పటికే డెబ్బై డెబ్బై రెండు ఇళ్ళు పూర్తయ్యాయి.
దీంట్లో ఇరవై ఏడు ఇళ్లు రెడీగా అదే రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గృహప్రవేశం చేయటం జరుగుతుంది. పేదవాడి కల, పేదవాడి చిన్న చిరు కోరిక ఆనాటి సాధించుకున్న తెలంగాణలో పది సంవత్సరాల పరిపాలనలో ఆ పేదోడి కల కలలానే మిగిలిపోతే, మళ్లీ పేదోడు ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పేదోడి కల ఇందిరమ్మ ఇల్లు, ఒక చిన్న గూడు కావాలనే కల ఏదైతే ఉందో ఆ కలకి పెద్దపీట వేసి ఈ ప్రభుత్వం మొదటి విడత నాలుగున్నర లక్షల ఇళ్ళు. ఈ నాలుగున్నర లక్షల ఇళ్ళంటే ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయల చొప్పున ఇరవై రెండున్నర కోట్ల రూపాయ వేల కోట్ల రూపాయలు, ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో మొదట విడత ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండు లక్షల యాభై వేల ఇళ్లు పైగా వివిధ దశల్లో ఉన్నాయి. మిగిలిన ఇళ్లకు కూడా ఆల్రెడీ నిష్పక్షపాతంగా, పారదర్శకంగా, నీది ఏ కులమనో, నీది ఏ మతమనో, నువ్వు ఏ ఊరనో, చివరికి నీవు ఏ పార్టీ అనో కూడా అడగకుండా పేదవాడు అయ్యుంటే చాలు, పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఇందిరమ్మ కమిటీల ద్వారా సెలక్షన్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే బెనిఫిషరీస్కి సర్టిఫికెట్లు కూడా ఇవ్వటం జరిగింది.